హాయ్ అండి, నేను ఈరోజు సాక్రోమైసెస్ బొలార్డి యూజ్ చేసి ఈ ఫ్రూట్ జ్యూసెస్తో ఒక ఫెర్మెంటెడ్ డ్రింక్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాంటీబయాటిక్స్ ట్రీట్మెంట్ అప్పుడు కానీ ట్రీట్మెంట్ తర్వాత కానీ మీరు ఇది తీసుకున్నట్లయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో నేను ఈ వీడియోలో ఈ బెనిఫిట్స్ గురించి చెప్పట్లేదండి, మిస్టర్ మాధవ్ ఛానల్లో ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి చూసేయచ్చు. ఇందులో ఓన్లీ రెసిపీ గురించి మాత్రమే చెప్తాను అనమాట. ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎలా ఫెర్మెంట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. బెనిఫిట్స్ గురించి అయితే ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. సో ఈ సాక్రోమైసెస్ బొలార్డీకి ఒక స్పెషల్ స్ట్రెయిన్ ఉంటుందండి. సేమ్ డాక్టర్ డేవిస్ మెన్షన్ చేసిన స్ట్రెయిన్నే యూజ్ చేస్తున్నాము. అది ఏంటి అంటే ఇక్కడ చూసారా, CNCM I-745 అనే స్ట్రెయిన్ని యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇంగ్రీడియంట్స్లో చూసినా కూడా మీకు సేమ్ అదే ఉండాలి. కౌంట్ వచ్చి 2.5 బిలియన్ ఉండాలి. ఇంకా వేరే బ్రాండ్స్ చూసామండి, మాకైతే ఇదే దొరికింది. డాక్టర్ డేవిస్ కూడా ఇదే యూజ్ చేశారు. సో మేము ఇదే యూజ్ చేస్తున్నాము.
ఫ్లోరెస్టర్ బ్రాండ్ ఇండియాలో అవైలబుల్గా లేదు, బట్ దీన్ని తయారు చేసిన వాళ్ళు అయితే బయోకోడెక్స్ కంపెనీ. వీళ్ళు డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్తో టైఅప్ అయ్యి ఇండియాలో కూడా ఈ ప్రోడక్ట్ లాంచ్ చేశారు. ఇది 1mg వెబ్సైట్లో దొరుకుతుంది. ఈ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే ఫ్లోరెస్టర్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ నుంచి యాక్సెస్ చేసుకోవచ్చు.
ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మెయిన్ 100% ప్యూర్ జ్యూస్ అండి. ఆర్గానిక్ జ్యూస్ కావాలి. ఇంట్లో చేసుకోలేమా అంటే ఇంట్లో చేసుకోవచ్చు, కాకపోతే కంటామినేషన్ జరిగే ఛాన్స్ ఉంటుంది ఎక్కువగా. అందుకనే నేను స్టోర్ బాట్ జ్యూస్ని ప్రిఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూసారా, షుగర్ ఏమీ యాడ్ చేయలేదు, filtered water, organic concentrated juice ఇవే వేశారు, కానీ షుగర్స్ అనేవి ఏమీ యాడ్ చేయలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే యాపిల్ జ్యూసెస్లో మాత్రమే నాన్ కాన్సన్ట్రేటెడ్ దొరుకుతుంది, వీటిలో మాత్రం కాన్సన్ట్రేటెడే దొరుకుతుంది. సో నేను ఇవి తీసుకొచ్చాను. మీరు ఏ ఫ్రూట్ అయినా యూజ్ చేయొచ్చు. నేను మ్యాంగో ఆరెంజ్ యూజ్ చేస్తున్నాను. అండ్ 2 బాటిల్స్ తీసుకున్నాను, ఈచ్ 1 లీటర్ అనమాట. అంటే నా దగ్గర 2 లీటర్స్ బాటిల్ ఒకటే, పెద్దది లేదు ఒకటే. సో అందుకనే 2 బాటిల్స్లో వేసుకుంటున్నాను. ఈ 2 లీటర్స్కి నేను ఒక ట్యాబ్లెటే యూజ్ చేస్తాను. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే వీటికి ఫ్లిప్ టాప్ బాటిల్స్ యూజ్ చేయాల్సిన పని లేదండి, జస్ట్ ఇలాంటి బాటిల్సే యూజ్ చేయాలి. గ్లాస్ బాటిల్స్ని యూజ్ చేయండి. ఇప్పుడు ఇలాంటి క్యాప్స్ ఉన్నాయనుకోండి, జస్ట్ ఒకసారి ఇలా తిప్పేసి జస్ట్ అలానే వదిలేసేయాలి. అంటే మరీ బాటిల్ క్యాప్స్ వచ్చేసేలా కాకుండా ఇలా ఒకసారి తిప్పి ఉంచాలన్నమాట. అంటే లూజ్గా ఉంచాలన్నమాట, మనం పూర్తిగా టైట్గా కూడా పెట్టేసుకోకూడదు. సో మీకు చేస్తాను, ముందు ముందుకి చేసి చూపిస్తాను. బాటిల్స్ విషయానికి వస్తే ఇలాంటి బాటిల్స్నే యూజ్ చేయాలి, ఫ్లిప్ టాప్ బాటిల్స్ని అయితే యూజ్ చేయకూడదు. మీకు బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అని కాదు, బ్లాస్ట్ అయిపోతుంది. సో యూజ్ చేయకండి, ఫ్లిప్ టాప్ బాటిల్స్ని అయితే యూజ్ చేయొద్దు. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందు ఒకసారి ఇలా షేక్ చేసేసుకొని అప్పుడు ఓపెన్ చేసుకోండి.
ఈ సీల్ కూడా తీసేసి ఒక బౌల్లో కొంచెం ఫస్ట్ కొంచెం వేసుకోండి, ఎందుకంటే ట్యాబ్లెట్ అందులో కలవాలి కాబట్టి కొంచెం మాత్రమే జ్యూస్ వేసుకొని ఒక ట్యాబ్లెట్ తీసుకోండి. ఓ గ్లాస్ బాటిల్, వావ్ చాలా బాగుంది బాటిల్, ఎంత బాగుందో. మీకు కూడా ఇలా బాటిల్స్ పిచ్చి ఉందా? నాకైతే చాలా పిచ్చి. మీకుంటే కింద కమెంట్ చేసేయండి. అందులో గ్లాస్ బాటిల్స్ చూసానంటే ఇంకా పిచ్చి. చిన్నగా క్యూట్గా భలే ఉంది కదా. సో ఇదిగోండి 250 mg అని ఉంది. ఇది ఓపెన్ చేసేసి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసుకొని ఫస్ట్ ఈ కొంచెం జ్యూస్లోని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. Smells good, amazing. ఇదిగోండి ఇలా కలిసిపోయిన తర్వాత మిగతా జ్యూస్ ఏదైతే ఉందో మొత్తం వేసేసుకోవచ్చు. ఇది 1 లీటర్ మాత్రమే, ఇంకొక లీటర్ కూడా వేసేసుకుందాము. సో 2 లీటర్స్ జ్యూస్ వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. కరెక్ట్ స్వీట్ ఉంది, ఫ్రూట్లో ఎంత స్వీట్ ఉంటుందో అంతే స్వీట్ ఉంది. మీకు ఇక్కడ కూడా ఏంటంటే చూసారా, ఇక్కడ మీకు 250 mlకి 30 గ్రామ్స్ షుగర్ ఉంది, షుగర్స్ ఉన్నాయి. సేమ్ లైక్ మనకి కూల్ డ్రింక్లో ఉన్నట్టే ఉంది. కాకపోతే ఇక్కడ మీకు ఫెర్మెంటేషన్ అయిపోయిన తర్వాత బిలో 10 గ్రామ్స్ లోపే వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇది మనం బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం బాటిలింగ్ చేసేసుకుందాము. జ్యూస్ కలర్ చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. మ్యాంగో అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో జ్యూస్ తీసుకున్నాను, కానీ మ్యాంగో ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది నాకు, మ్యాంగో డామినేట్ చేసింది అనమాట. బట్ జ్యూస్ అయితే చాలా బాగుంది. ఫెర్మెంట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. మరీ నిండుగా వేసేసుకోకండి, నేను చూపించినంత గ్యాప్ ఇచ్చారంటే బాటిల్కి ఫెర్మెంట్ అవటానికి ఛాన్స్ ఉంటుంది. మరీ పైకి వేసేసుకున్నారనుకోండి పొంగిపోతుంది. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునేసేసరికి సరిపోతుంది. ఇంకా మీరు గ్యాప్ ఇవ్వలేదంటే అది ఫెర్మెంట్ అవుతున్న ప్రాసెస్లో అది పొంగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇదిగోండి నేను చూపించినట్టు జస్ట్ ఇంతవరకు వేసుకోండి చాలు.
మిగతాది ఇంకా నాకు కొంచెం జ్యూస్ ఉండిపోయింది, ఎందుకంటే గ్యాప్ ఇచ్చాను కాబట్టి కొంచెం జ్యూస్ ఉంది. అది నేను ఇంకొక చిన్న బాటిల్లోకి వేసుకుంటాను. ఇదిగోండి, ఈ 3 బాటిల్స్ అయ్యాయి అన్నమాట. తక్కువే ఉంది కదా అని చెప్పి ఇక్కడ వరకు వేసేసారంటే పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. పొంగిపోయే ఛాన్స్ కాదు, పొంగిపోతుంది బయటికి, మొత్తం అంతా పొంగిపోద్ది. మనకి ఎంతో ఇంత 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 మిగులుతుంది అనమాట. సో నిండగా వేసేయకుండా జస్ట్ ఇలా తక్కువ తక్కువ వేసుకొని, మరీ ఇలాగే పెట్టకండి, కొంచెం చూసారా ఇప్పుడు ఇది లూజ్గా ఉంది, ప్లస్ ఎలా పెట్టానో మీకు అర్థం అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది కూడా లూజ్గా ఉంది, బట్ అలానే క్యాప్ తీస్తే రావట్లేదు. ఇదిగోండి, సో ఇలా పెడుతున్నాను. ఆక్సిజన్ కావాలి కాబట్టి ఇలా హాఫే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని 3 డేస్ ఫెర్మెంట్ చేసుకోవాలన్నమాట. 60 అవర్స్ ఫెర్మెంట్ చేసుకోవాలి, ఆల్మోస్ట్ 3 డేస్. సో ఇవి ఎక్కడ ఫెర్మెంట్ చేసుకోవాలి అని అంటే వెలుతురు తగలకూడదు, కొంచెం డార్క్గా ఉన్న ప్లేసెస్లో ఫెర్మెంట్ చేసుకుంటే బాగా ఫెర్మెంట్ అవుతుంది. మళ్ళీ 3 డేస్ తర్వాత ఎలా ఫెర్మెంట్ అయిందో చూద్దాం. మరీ 3 డేస్ తర్వాత అన్నాను కదా అని చెప్పి 3 డేస్ తర్వాత చూడకండి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే బెస్ట్. మనకి పొంగుతుందా లేదా, పైకి వచ్చేస్తుందా లేదా అని చూసుకుంటే బెస్ట్. సో ప్రతిరోజు ఎవ్రీడే చూస్తూ ఉండండి. ఎవ్రీడే మీరు చూసుకుంటూ ఉంటే బబుల్స్ వస్తూ ఉంటాయి, అదే మనకి ఫెర్మెంట్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో ఫెర్మెంట్ అవుతుందో లేదో చూద్దాము. 3 డేస్ తర్వాత మళ్ళీ ఎలా ఫెర్మెంట్ అయిందో నేను మీకు చూపిస్తాను. సో ఇదిగోండి, ఫైనల్గా 3 డేస్ అయింది ఫెర్మెంట్ అయ్యి, అంటే 72 అవర్స్ అయిందనమాట ఫెర్మెంట్ అయ్యి. ఫెర్మెంట్ అయ్యిందా లేదా, టేస్ట్ బాగుందా లేదో చెప్తాను. నేను లూజ్గా పెట్టుకున్నాను కదా క్యాప్, ఇప్పుడు కొంచెం కొంచెం కాదు టైట్గా చేసేసి షేక్ చేసి అప్పుడు ఓపెన్ చేద్దాము. అంటే కార్బోనేషన్ వస్తుందా లేదా అని కింద వైట్గా వచ్చింది చూసారా. మనం నార్మల్గా ఫెర్మెంటేషన్స్ చేసుకున్నప్పుడు జింజర్ బగ్ కానీ, వాటర్ కెఫీర్ కానీ, కంబూచా కానీ ఫెర్మెంటేషన్స్ చేసుకున్నప్పుడు కింద వైట్గా ఫామ్ అవుతుంది కదా. ఎందుకు ఫామ్ అవుతుందో వీడియోలో చెప్పాను. సో అలా ప్రతి దానికి కింద వైట్గా ఫామ్ అయింది. తాగే ముందు ఒకసారి షేక్ చేసుకొని అప్పుడు తాగండి. మీకు కనిపిస్తున్నాయా లేదో నాకు తెలియట్లేదండి, బట్ చూసారా ఫుల్గా బబుల్స్ వచ్చాయి. మనకి సోడాస్ చేసుకుంటున్నప్పుడు కార్బోనేట్ అవుతాయి కదా ఫుల్గా, అలాగే సేమ్ బబుల్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇది మరి ఓపెన్ చేస్తే గ్యాస్ వస్తుందో లేదో చూడాలి. ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తాను.
లైట్గా బబుల్స్ వచ్చాయి, బట్ ఓ యా, ఓ <laughs> మనం లూజ్గా క్యాప్ పెట్టుకున్నా కూడా కార్బొనేషన్ చూడండి ఎలా వచ్చిందో. వేద్దాం. డ్రింక్ ఇలా కప్లో వేసుకుంటుంటేనే మంచి స్మెల్ వస్తుంది, ఫెర్మెంటేషన్ స్మెల్. ఇందులో ఉన్న కొంచెం షుగర్ కూడా ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో మొత్తం అంతా తినేసిందండి. అసలు చెప్పాలంటే ఇందులో అసలు షుగరే లేదు. చాలా చాలా బాగుంది. సో ఇలా 72 అవర్స్ తర్వాత మీరు టేస్ట్ చేస్తారు కదా, టేస్ట్ చేసినప్పుడు మీకు ఇంకా షుగరీగా ఉన్నది అని అనుకోండి, మీరు మళ్ళీ ఇంకొక 12 to 24 hours ferment చేసుకోండి. లేదు మాకు షుగర్ అంతా పోయింది అని అంటే మీరు అలానే తాగేసేయచ్చు. ఫెర్మెంటేషన్కి ముందు 250 mlలో 30 గ్రామ్స్ ఆఫ్ షుగర్ ఉండేదండి. బట్ నాకు తెలిసి ఒక 7 to 8 grams sugar అయితే ఉంటుంది ఇందులో. మొత్తం అంతా పోయిందనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు షుగర్స్ అయితే పోయినాయి ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో. ఇంకా ఈ డ్రింక్ని ఫ్రిడ్జ్లో ఎన్ని రోజుల వరకు ఉంచుకొని తాగొచ్చు అంటే ఒక 2 వీక్స్ వరకు స్టోర్ చేసుకొని తాగొచ్చు. సో రోజుకి ఎంత కన్జ్యూమ్ చేయొచ్చు అని అంటే 100 ml 2 times తీసుకోవచ్చు అండి. అంటే లైక్ మార్నింగ్ ఒక 100 ml, evening ఒక 100 ml అలా తీసుకోవచ్చు. సో మిగతా ప్రొబయోటిక్ డ్రింక్స్తో పోల్చుకుంటే ఇందులో ఉండేది ఫంగస్ అనమాట, బ్యాక్టీరియా కాదు. సో నార్మల్గా కొంతమంది డాక్టర్స్ మనకి యాంటీబయాటిక్స్తో పాటు probiotics సజెస్ట్ చేస్తారు, కానీ వీటితో పోల్చుకుంటే, ఈ డ్రింక్తో పోల్చుకుంటే అవి అంత ఎఫెక్టివ్ కాదు. మీరు ట్యాబ్లెట్ 2 లీటర్స్ ఆఫ్ జ్యూస్లో కలిపేసి బాటిలింగ్ చేయకముందు ఒకసారి టేస్ట్ మాత్రం కంపల్సరిగా చూసుకోవాలండి. ఎందుకు అని అంటే బిఫోర్ ఆఫ్టర్ మనకి టేస్ట్ చాలా చాలా డిఫరెన్స్ వస్తుంది. ముందు కొంచెం 30 గ్రామ్స్ ఆఫ్ షుగర్ ఉంటుంది కదా, టేస్ట్ చేసినప్పుడు స్వీట్గా ఉంటుంది. టేస్ట్ చేసిన తర్వాత మొత్తం మనకి జీరో షుగర్ అయిపోతుంది అనమాట. అంటే లైక్ ఆల్మోస్ట్ 7 to 8 grams ఉంటుంది అనుకోండి. బట్ ఆ షుగర్ టేస్ట్ కూడా మనకు అసలు తెలీదు. నాకైతే అసలు డౌటేనండి, ఆ షుగర్స్ కూడా ఉంటాయా లేదా అనేది. 7 to 8 grams ఉంటాయి అంటున్నాను కదా, ఆ షుగర్స్ కూడా ఉంటాయా లేదా అనేది కూడా డౌట్. అస్సలు స్వీట్గా లేదనమాట. స్వీట్ మొత్తం జీరో షుగర్ అయిపోయింది. లైట్గా, చాలా లైట్గా చిరు చేదులా కూడా వస్తుందన్నమాట. చేదు అంటే చేదు కాదు, మొత్తం అసలు మీకు జ్యూస్లో స్వీట్ అనేది లేకపోతే అసలు టేస్ట్ ఊహించుకోండి, అలానే ఉంటుంది. మొన్న బిఫోర్ అంటే ట్యాబ్లెట్ వేసి కలిపినప్పుడు నేను చెప్పాను కదా మ్యాంగో ఫ్లేవర్ ఎక్కువ డామినేట్ చేస్తుంది అని. బట్ ఆఫ్టర్ ఫెర్మెంటేషన్ ఏంటి అంటే ఆరెంజ్ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. ఆరెంజ్ ఫ్లేవర్ తెలుసు కదా, లైట్గా కొంచెం వగరు టేస్ట్ వస్తుంది, అలా వస్తుంది అనమాట. ఈ డ్రింక్ని రెగ్యులర్గా తాగొచ్చా లేదా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మిస్టర్ మధు ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఇంకా ఈ డ్రింక్ని చేసేటప్పుడు మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు కింద కమెంట్ చేసేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching and subscribe for more videos.